గౌరవనీయులు పెద్దలు, మన యువ నాయకుడు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, కేటీఆర్ గారితో ఇప్పటిదాకా నేను ర్యాలీలో చూస్తుంటే చిన్న చిన్న పిల్లలు కూడా, నేనే పరేషాన్ అయిపోయినా, చిన్న చిన్న పిల్లలు సంకలు ఎత్తుకున్న పిల్లలు కూడా చదువుతారు. అసలు ఇది ఏంటి అనేది నాకైతే నేను 25 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా కానీ ఆ విధంగా స్పందన బడికి ఎప్పుడు చూడలే, అంత పెద్ద స్పందన. అందుకని వారికి, కేటీఆర్ గారికి, అదేవిధంగా నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి పోరాట వీరులు, ఒక గ్రామాలలో ఏ విధంగా పోరాడారో, ఏ విధంగా మన జెండాని నిలబెట్టారో, ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా ముండమోపు ముగ్గురు మంత్రులు ఉండి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మాకు తెలుసు. ఈ మంత్రులు శాశ్వతం కాదు, ఈ మంత్రి పదవులు శాశ్వతం కాదు. కొన్ని కొన్ని దుక్కుల్లో మనం గెలిచిన తర్వాత రీకౌంటింగ్ అని పెట్టి మళ్ళీ అక్కడ కూడా మోసం చేశారు మనల్ని. బిడా మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. మీరేదో అనుకుంటున్నారు, పుట్టినప్పటి నుంచి మంత్రులు కాదు, చచ్చేదాకా మీరు మంత్రులు ఉంటారు. మీకు ఒక 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చిండ్రు. ఆ 5 సంవత్సరాలు కూడా లేనిపోని అబద్ధాల వల్ల మీకు అవకాశం ప్రజలు ఇచ్చారు. కానీ మీరు ఎట్టి పరిస్థితులు కూడా మీరు ఉండే పరిస్థితి లేదు. మరి ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో అయితే మీరు తప్పకుండా మీ ఎంటాడతాం, వెనకాడతాం. మా యొక్క కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా వదిలిపెట్టే సమస్య లేనే లేదు. మీ అందరికీ నేను కోరుకుంటున్న ఒకటే, ఇవాళ నిజంగా కనుక గ్రామాలు అభివృద్ధి జరిగినాయి అంటే, అసలు గ్రామాలకి గుర్తింపు వచ్చిందంటే దానికి మన నాయకుడు కేసీఆర్ గారి వల్ల. భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజున మహాత్మా గాంధీ గారు ఏ విధంగా అయితే గ్రామ స్వరాజ్యం అన్నారో, అటువంటి గ్రామ స్వరాజ్యం, గ్రామాల్లో ఉన్న ప్రజలు, గ్రామం అభివృద్ధి జరగాల, గ్రామాలు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, రైతాంగం అన్నది కూడా బాగుండాలని మన నాయకుడు కేసీఆర్ గారు గ్రామాల్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిండు. భారతదేశ చరిత్రలో ఏ గ్రామంలో కూడా గ్రామానికి, ప్రతి గ్రామానికి ట్రాక్టర్, ప్రతి గ్రామానికి ఏ విధంగా డెవలప్ చేసిండో మీకు అందరికీ తెలుసు. ఇంకా నాకు చాలా మాట్లాడాలని కానీ మన అందరం కూడా మన యువ నాయకుడు మాటలు వినటానికి వచ్చినాం కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఒకటే, ఇవాళ యూరియా సమస్య, ముండమోపు మంత్రులు యూరియా కట్టివ్వలేని వాళ్ళు వీళ్ళందరూ కూడా. అరే నేను పార్లమెంట్ పార్టీ లీడర్గా ఉన్నాను. మనకి 3-4 2019-20లో కొద్దిగా యూరియా సమస్య ఉండే సార్. ఆ రోజున కేసీఆర్ గారు మా అందరిని కూడా పిలిచిండు. కేసీఆర్ గారు పిలిపించి, అరే పార్లమెంట్ నడుస్తుంది, ఇక్కడ యూరియా కొంత ఉన్నప్పుడు కూడా ముందు ముందు చూడకపోతే యూరియా కొరత వచ్చినట్టుంది, మీరు పార్లమెంట్ స్తంభింపజేయమన్నాడు. వెంటనే పార్లమెంట్ స్తంభింపజేసినాం.
అప్పుడు ఆ మంత్రి, అయ్యా మీకు కావాల్సినంటే యూరియా ఇస్తాను, నా దగ్గర యూరియా ఉంది కానీ రైల్వే వ్యాగన్లు లేవన్నాడు. మళ్ళా రైల్వే వ్యాగన్ల గురించి వెనకాల పడి మన నాయకుడు కేసీఆర్ గారు ముందు చూపు వల్ల ఏ రోజున కూడా రైతాంగానికి ఎలాంటి చిన్న ఇబ్బంది లేదు. అది కరెంటు విషయంలో కానీ, యూరియా విషయంలో కానీ, ధాన్యం విషయంలో కానీ. అటువంటి నాయకుడు ఇవాళ మన రైతాంగం అందరం కూడా పార్టీలకు అతీతంగా ఊళ్ళల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ అందరినీ నేను కోరుకునేది ఒకటే, మళ్ళా మన అందరం బాగుండాలంటే, మన కుటుంబాలు బాగుండాలంటే, మన గ్రామాలు బాగుండాలంటే, మన పట్టణాలు అభివృద్ధి చెందాలంటే మళ్ళా మనకి కేసీఆర్ గారే రావాలి. ఆయన నాయకత్వం మీదనే ముందుకు పోవాలి. పట్టణాలు కూడా ఎంత అభివృద్ధి జరిగినాయి, దానికి ఉదాహరణ మన ఖమ్మం పట్టణమే. ఖమ్మం చరిత్ర నాకు బాగా తెలుసు. 30 సంవత్సరాల నుంచి గల్లీ గల్లీ తిరిగినవాడిని, ఏ గల్లీలో ఏంటి అనేది కూడా తెలుసు. ఎప్పుడు కూడా ఇంతకు ముందు వేరే పార్టీలు ఉన్నప్పుడు చేస్తామని చెప్పేటోళ్ళు కానీ అభివృద్ధి చేయలేకపోయాము. ఇవాళ ఖమ్మం పట్టణ అభివృద్ధి మామూలు అభివృద్ధి కాదు. అదంతా కూడా మన నాయకుడు కేసీఆర్ గారి వల్ల, పువ్వాడ గారి వల్ల, మన కేటీఆర్ గారి వల్ల మన పట్టణం బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. అదేవిధంగా మీరు తీసుకుంటే సత్తుపల్లి కానీ పట్టణాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాం. ఇప్పుడే వత్తంటే చూసిన అక్కడక్కడ ముక్కలు చెక్కలు ఒక 50 మీటర్ల డ్రైనేజు అక్కడక్కడ కొన్ని మిగిలిపోయినాయి సార్. నువ్వు చేసిన తర్వాత, నువ్వు అభివృద్ధి చేసిన తర్వాత అక్కడక్కడ 100 మీటర్లు 50 మీటర్లు డ్రైనేజ్ మిగిలిపోయింది. ఇప్పుడు కూడా ముండబోపి మంత్రులని చెప్పుకుంటే వాళ్ళు ఇప్పుడు వస్తున్నప్పుడు ఆ 100 మీటర్ల రోడ్డు కూడా కంప్లీట్ చేయలేకపోయారు. అరే ఎస్ అంటే అభివృద్ధి జరిగింది, ఎస్ అంటే అభివృద్ధి జరిగింది. పట్టణాలు కానీ పల్లెలు కానీ అభివృద్ధి చేసి చేసి మనం ప్రజల్ని ఎంతో కాపాడాం. అందుకోసం మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఇప్పటికి గ్రామాలు పోరాటం చేసిండ్రు, ఇప్పుడు పట్టణాల నోళ్ళుగా పోరాటం మొదలు పెట్టాలా. ఇక మన కేటీఆర్ గారు వస్తుండని నిన్న మొన్న ఒక ఐదుగురిని పట్టా పోయినరు. ఇటువంటి రాజకీయాలలో చాలా చూసినాం. అరే ఖబర్దార్, ఎట్టి పరిస్థితులు కూడా మన అందరం కనుక ఈ విధంగానైతే కూర్చొని ఈ విధంగానైతే మనం ఉన్నామో మన అందరం కలిసి కట్టు కనుక ఫైట్ చేస్తే మళ్ళా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మళ్ళా మన జెండా ఎగరేయటం ఖాయం. ఆ విధంగా మీరందరూ కూడా కలిసి కట్టుకు ఉండాలని, మన అందరం కూడా కేసీఆర్ గారికి, మన యువ నాయకుడికి సపోర్ట్గా ఉండాలని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు నామా నాగేశ్వరరావు గారు. కేటీఆర్ గారు మాట్లాడతారు. చివరిగా మాట్లాడే ముందు మన రాజ్యసభ సభ్యులు మిత్రులు వద్దిరాజు రవిచంద్ర గారిని 2 నిమిషాలు.